అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB న్యూస్కి స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు నగర పరిధిలోని పేర్లమాన్యం వద్ద ఎక్స్ ఫిట్నెస్ జిమ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులైన షేక్ సీమా, శ్రీనులను ఆయన అభినందించారు. దాదాపు 20 ఏళ్లుగా జిమ్ నిర్వాహకులుగా మంచి అనుభవం సంపాదించిన శ్రీను, సీమల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎక్స్ ఫిట్నెస్ జిమ్ అభివృద్ధి చెందాలని, యువత పెద్ద ఎత్తున తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం కోసం ఎక్స్ జిమ్ను సంప్రదించాలని వారు ఆకాంక్షించారు. ఒంగోలు పరిధిలోని పేర్లమాన్యం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్స్ ఫిట్నెస్ జిమ్ను ఒంగోలు mla దామచర్ల జనార్దన్ రావు, mp మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిమ్లో 20 ఏళ్ల అనుభవంతో ఉన్న వారు ఈ జిమ్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు mla దామచర్ల జనార్దన్తో పాటు mp మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వ్యవసాయ market yard chairman Rachagalla Venkatrao, X fitness world gym నిర్వాహకులు షేక్ సీమా, శ్రీను, షారుఖ్, కడప జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి యష్ అనూస్ మరియు సీనియర్ బాడీ బిల్డర్ గౌడ్స్ ఆలీ, రమణ, వసీం, ఫైరోజ్, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యంగా కాపాడుకుంటూ శరీరాన్ని ఒక అందమైన ఆకృతికి కూడా, షేప్ కూడా తీసుకొచ్చేదాని కొరకు జిమ్కి వెళ్తేనే అది ఒక సూటబుల్గా ఉంటుందని, దానికి చాలామంది ట్రైనర్స్ కూడా ట్రైనింగ్ కూడా వివిధ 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 ప్రాంతాల్లో. దానికి ప్రత్యేకంగా చెప్పాలనంటే సిక్స్ ప్యాక్ అనేది ఒక నావల్టీ కూడా ముందు రావటం అది. దానికి నేను ఒకరోజు న్యూయార్క్లో వెళ్ళామ్మా, వెళ్తూ ఉంటే ఒక జిమ్కి వెళ్ళినప్పుడు అడిగాను నేను, అంటే నా వయసుకి ఏవో కొన్ని 3 సంవత్సరాల క్రితం అనుకో, అంటే అప్పటికి 68, 69 సంవత్సరాలు, నాకు ఒక సిక్స్ ప్యాక్ ఏమన్నా చేసేదాని కొరకు అంటే ఒక నెల రోజులు ఉంటే మాత్రం మీకు ఒక సిక్స్ ప్యాక్ కూడా తయారు చేస్తాం సార్ అన్నారు. అంటే అంత నైపుణ్యత అనేది వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ మనకి ఇండియాలో మన ఒంగోలులో కూడా వచ్చింది. I wish them all the best. X Fitness World వాళ్ళని కూడా ఈ ప్రతి ఒక్కరు వాళ్ళ మన శ్రీనివాస్ అండ్ షారూక్ అండ్ హాసిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తూ I wish them all the best.
Fitness world జిమ్ని ఈరోజు ఇప్పుడే మన mp గారు, అదేవిధంగా నేను అందరూ కూడా వాళ్ళ బంధుమిత్రులతోటి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. వీళ్ళు 2005 నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. 2014-19లో కూడా అప్పుడు mlaగా ఉండేటప్పుడు మన ప్రభుత్వంలోనే రెండు జిమ్ములు కూడా ఆ రోజు మేమే వచ్చి ఆ రోజు ఓపెన్ చేసాం. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత కందుకూరు వెళ్తాం, కందుకూరులో అక్కడ మళ్ళీ నడపటం, తర్వాత తిరిగి మళ్ళా ఒంగోలులో మళ్ళీ ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. కాబట్టి దీంతో పాటు యోగా ప్లస్ మెడిటేషన్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడుండే కాలంలో, ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా పొద్దున్నే 1 అవర్ అనేది నీడ్. డాక్టర్స్ కూడా చెప్పేది కూడా ఖచ్చితంగా 1 అవర్ ట్రెడ్మిల్ అన్నా చేయండి, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అందరూ చెప్తున్నారు. కాబట్టి విత్ ఏసీ తోటి మంచి ఎక్విప్మెంట్ తోటి పెట్టారు మన శ్రీనివాసు, అదేవిధంగా హాసిని. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంకా ఇంకో జిమ్ములు కూడా ఇంకా పెట్టి అన్ని ఏరియాల్లో, ఇది కర్నూలు రోడ్లో పెట్టారు, ఇంకొక ఏరియాలో అట్లా చేసి అందరికీ ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలుపంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చిన వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాసు, హాసిని కూడా మరోసారి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఇంకా పెట్టడం కాదు, దాని క్వాలిటీ మెయింటైన్ చేయాలి, వచ్చిన కస్టమర్స్ని కరెక్ట్గా చూసుకోవాలి.
కస్టమర్స్ సాటిస్ఫై అయితే ఇంకో 10 మంది వాళ్ళ ద్వారా వస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్.
నా పేరు హాసిని, మా జిమ్ పేరు ఎక్స్ ఫిట్నెస్ వరల్డ్. గత 20 సంవత్సరాల నుంచి మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. శ్రీనివాసరావు గారికి కానీ, మా అబ్బాయి షారుఖ్ కానీ, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, ఒంగోలుకి వచ్చిన తర్వాత కొన్ని సార్ దగ్గర, శ్రీనివాసరావు దగ్గర బాగా నేర్చుకున్నాను, లేడీస్కి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా. సో ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఒంగోలు ప్రజలందరికీ స్పెషల్లీ ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి ఒంగోలు ప్రజలు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే 2020 నుంచి మాకు మామూలుగానే ఉన్నాయి జిమ్ములు ఉన్నాయి. సో కానీ కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ కావాలి అని చెప్పేసి మేము వెల్కేర్ వెళ్ళాము. అక్కడ వెల్కేర్ నుంచి సార్ మోహన్ సార్ గారు స్పెషల్లీ మనకి ఇక్కడ వచ్చిన ఏ ఏ ఎక్విప్మెంట్స్ కావాలి ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి సార్ ఇంతవరకు సపోర్ట్ చేసి ఇక్కడ దాకా మాకు మొత్తం సెట్ చేశారు. సో స్పెషల్లీ మోహన్ సార్కి స్పెషల్లీ thank you. అలాగే వెల్కేర్ కంపెనీకి కూడా specially thank you, thank you so much. ఎందుకంటే మంచి సపోర్ట్ చేశారు. అలాగే మా మీద ఎంతో అభిమానం పెట్టుకొని ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నుండి ఒంగోలులో మేము ఉండబోతున్నాం. సో ఒంగోలు ప్రజలంతా మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. So thank you, thank you so much. And అలాగే మా మీడియా మిత్రులందరికీ స్పెషల్గా మేము ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఏ ఈవెంట్ పెట్టినా కూడా మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ స్పెషల్గా ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి ఒంగోలే కాదు కడప నుంచి కూడా మా అన్నయ్య యూనుస్ బాషా గారు వచ్చారు. Thank you brother, మా మీద అభిమానం పెట్టుకొని వచ్చినందుకు. అలాగే నాకెప్పుడుగా వెన్నెలగా తోడుగా ఉండే మా తమ్ముళ్ళు స్పెషల్గా thank you, thank you తమ్ముళ్ళు సో మచ్. అలాగే ఆషిక్ గారు ఇలా రండి. సో thank you, మా ఆషిక్ బ్రదర్ ఉన్నాం కాబట్టి మేము ఇంత దూరం వచ్చాము. ఆషిక్ thank you, ఎందుకంటే ప్రతి పనిలోనూ తను సపోర్ట్గా ఉన్నారు, రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు. సో ఎక్స్ ఫిట్నెస్ వరల్డ్కి మీరందరూ సపోర్ట్ చేయాలి. సో thank you అండి, thank you so much.
Thank you for giving this opportunity madam మీకు. సో ఎందుకంటే మీరు ఆపర్చునిటీ ఇస్తేనే మేము ఇవ్వడం అదనమాట మీకు. అండ్ ఎస్పెషల్లీ ఒంగోలు ప్రజలకు చెప్పాలంటే మీకు we given a very special equipment, highly technically like tested equipment అనమాట మీకు. సో దీన్ని చేయడం వల్ల మీకు ప్రతి ఒక్కరు చెప్పాలంటే ఇంజురీ లేకుండా లైక్ పర్ఫెక్ట్గా చెప్పాలంటే బయోమెకానిజం ప్రూవెన్ ఎక్విప్మెంట్స్ ఇవ్వడం జరిగింది. దానివల్ల మీకు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క క్లయింట్ చెప్పాలంటే it's humble request, చాలా బాగుంటుంది అనమాట, యూజ్ చేసుకోవచ్చు కోరుకుంటున్నాను. Thank you. నా పేరు వచ్చి మోహన్ అండి. సో దీనికి ఇన్ఛార్జ్గా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్గా ఉన్నాను అనమాట. ఆల్ ఓవర్ ఇండియాలో మీకు 90+ స్టోర్స్ ఉన్నాయి. ఏపీలో చెప్పాలంటే మీకు 9 బ్రాంచెస్ ఉన్నాయి. మా కంపెనీ నేమ్ వచ్చి స్పాన్ ఫిట్నెస్ అనమాట. Thank you.